హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు ఒక స్నాక్ ఐటెం చేశానండి. మనం మిగిలిన అన్నంతో బోల్డెన్ రకాల స్నాక్స్ చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అన్నంతోనే ఈరోజు నేను దోశలు, చిట్టి చిట్టి దోశలు అంటారు కదా, అన్నము పెరుగు వేసి మిక్సీ బట్టి చిట్టి చిట్టి దోశలు వేశానండి. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి కానీ పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. ఇగో చూడండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, మనం ఇందులో వెజిటబుల్స్ వేస్తాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం.
ఒక మిక్సీ బౌల్లోని ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, వండిన అన్నము. అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి, మళ్ళీ అదే కప్పుతో పెరుగు తీసుకోవాలి. మూడు ఒకే కప్పుతో తీసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశల పిండి మాదిరిగా మిక్సీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని దీంట్లో మనం వెజిటబుల్స్, మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ముందు తాలింపు వేసుకోవాలి దీనికి. పిండిని బాగా బీట్ చేసుకున్నాక నేను తాలింపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసాను. ఈ మినపప్పు పచ్చిశనగపప్పు కూడా చాలా బాగుంటుందండి దోశలో తినేటప్పుడు, చాలా బాగుంది. తప్పకుండా వేసుకోండి. తాలింపు మాత్రం చాలా టేస్టీగా ఉంది ఈ తాలింపు వల్ల కూడా. ఇప్పుడు దీన్ని పిండిలో వేసుకుని కలుపుకోవాలి. మనం వంట సోడా కానీ ఈనో కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. పెరుగు వేసాం కదా, సరిపోతుంది, మెత్తగా వస్తాయన్నమాట పెరుగు వల్ల. ది పుల్లటి పెరుగు ఉంటే వేసుకోండి, పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. నేను ఇందులోనే ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను నేను. మీకు నచ్చిన వేరే వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేను క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసి మనం బాగా కలుపుకోవాలి. నేను ఇలాగ చిన్న చిన్న దోశలు వేస్తున్నాను. మీకు మామూలు ప్యాన్ ఉంటే కనుక మామూలు ప్యాన్ మీద కూడా పెద్ద పెద్ద దోశలు కూడా వేసుకోవచ్చు, పలచగా కూడా వేసుకోవచ్చు. బాగా వస్తున్నాయండి. మా అబ్బాయికి ఇలాగా చిన్న చిన్న దోశలు అంటే ఇష్టం, నేను వాడి కోసమని ఇలా వేస్తూ ఉంటాను. ఇలా అన్నిట్లోని నింపుకొని మూత పెట్టి కాస్త మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టాలి, పెద్ద మంట పెట్టకండి, తొందరగా మాడిపోతుంది. మనం పెరుగు వేసాం కదా, చాలా మెత్తగా వస్తాయన్నమాట. దూదిలాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నాయండి. అవి ఈ వెజిటబుల్స్ కూడా వేసాం కదా, మనకి చట్నీ కూడా అవసరం లేదు అసలు. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇష్టంగా మా బాబు తిన్నాడు, మా హస్బెండ్ కూడా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవైపు కాలినాయి కదా, రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇవి చాలా మెత్తగా ఉన్నాయండి. రెండో వైపు కూడా కాస్త తిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీదే మాత్రమే కాల్చుకోండి. ఇలా అన్నిటినీ మీరు మూత పెట్టి పెద్దగా కూడా వేసుకోవచ్చు దోశలు. చాలా దు మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చినాయి. పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతాయండి. పెద్దవాళ్ళు చాలామంది కాస్త గట్టిగా ఉన్న క్రిస్పీగా ఉన్న తినరు. అలాంటి వాళ్ళు కూడా ఇవి చాలా బాగా ఇష్టంగా తింటారు. రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను పైన కాస్త నువ్వులు వేసాను డెకరేషన్ కోసమని. బా నువ్వులు కూడా తింటే బాగున్నదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.